Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. తెలుగు మీడియం కోర్స్ అనేది 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్సు 299 అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఇంకా ఎక్స్ట్రా క్లాసెస్ కూడా సిలబస్ ప్రకారం ఏమైనా యాడ్ అయినట్లయితే వాటికి సంబంధించి కూడా దీనిలో మేము యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటుగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక 300+ అవర్స్ కంటెంట్ అయితే అందుబాటులో ఉంది. సో ఒక 30 డేస్లో పూర్తి కంటెంట్ అనేది మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. అండ్ TGPSC group 2కు సంబంధించిన తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే ఉన్నాయి. అండ్ TGPSC group 1 ప్రిలిమ్స్కి సంబంధించి ఇక్కడ video course with test series అనేటువంటి అందించడం జరుగుతుంది. ఇంకా SI, constable and forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి పూర్తి కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మంత్ వైజ్గా మనం టాప్ 100 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఇస్తున్నాం. ఆల్రెడీ ఏప్రిల్ మంత్కి సంబంధించి అదేవిధంగా మే మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ టెస్టులు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీలో అవుట్ సోర్సింగ్ కండక్టర్లు అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ల పరిధిలో నియామకానికి త్వరలో నోటిఫికేషన్. 2 నెలల క్రితం 1000 మంది డ్రైవర్లు, ఇప్పుడు 800 మంది కండక్టర్లు రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే 2 నెలల క్రితం అవుట్ సోర్సింగ్ పద్ధతిలో డ్రైవర్లను నియమించుకున్నటువంటి ఆర్టీసీ ఇప్పుడు అదే పద్ధతిలో కండక్టర్లను కూడా తీసుకునేందుకు సిద్ధమైంది. దాదాపుగా 800 మంది కండక్టర్లను తాత్కాలిక పద్ధతిలో అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేసుకోవాలని నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్ కావచ్చు, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ పరిధిలో ప్రస్తుతానికి అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్ను నియమించుకోనుంది. సో దీనికి సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ కూడా జారీ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ పూర్తి స్థాయి నియామకాల్లో ఎడతెగని జాప్యంతో అంటే ఇక్కడ చూడవచ్చు. జనరల్గా మనకి ఏంటంటే 3500 ఉద్యోగాలను ఆర్టీసీలో భర్తీ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఆ ప్రాసెస్ లేట్ కావడంతో అవుట్సోర్సింగ్ పద్ధతిలో వీటిని భర్తీ చేస్తున్నామని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఇప్పటికే 1000 మంది డ్రైవర్లను తీసుకున్నారు. ఇప్పుడు ఒక 800 మంది కండక్టర్లను కూడా తీసుకోబోతున్నట్లయితే ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్గా మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 3500 నుంచి 4000 పోస్టులు అయితే భర్తీ కావాల్సి ఉండేది. వివిధ కారణాల వల్ల అవి జాప్యం అవుతున్నటువంటి నేపథ్యంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో వీటిని తీసుకుంటున్నాం అని చెప్పేసి అయితే ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇంకా సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 2 ఏళ్లు కావస్తున్న ఒక్క నోటిఫికేషన్ వేలే, జిల్లా కేంద్రంలో ర్యాలీ చేపట్టినటువంటి పాలమూరు నిరుద్యోగులు అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ పేరుతో ప్రతి ఏడాది 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని ప్రకటించి అధికారంలోకి వచ్చాక 2 ఏళ్లు కావస్తున్న ఒక్క నోటిఫికేషన్ కూడా వేయకుండా మోసం చేశారని చెప్పేసి నిరుద్యోగులు ఇక్కడ నిరసన ర్యాలీ పెద్ద ఎత్తున చేపట్టినట్లయితే చూడవచ్చు. సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రధాన గ్రంథాలయం నుంచి ఎనుకొండ ప్రధాన రహదారి వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించినట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. అదేవిధంగా ఈ నెల 20న కూడా భారీ ఎత్తున నిరుద్యోగులు అయితే ర్యాలీ చేపట్టబోతున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో నెక్స్ట్ ఇక్కడ TGPSC నుంచి మనకు గ్రూప్ 1కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఉంది. ఏదైతే మనకు థర్డ్ స్పెల్ వెరిఫికేషన్కి సంబంధించిన లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. 18న దీనికి సంబంధించి మెడికల్ టెస్టులు ఉంటాయని చెప్పేసి ఇక్కడ వారికి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ 100 రూపీస్ అనేటువంటిది వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఇచ్చారు. అండ్ దీంతోపాటు కొన్ని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే గ్రూప్ 1 ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటారో, మెయిన్స్ రాసిన అభ్యర్థులు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఓపెన్ యూనివర్సిటీ అడ్మిషన్ చివరి తేదీ ఆగస్టు 13 అంటూ చూడవచ్చు. సో మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో దీనిలో మీకు చాలా రకాల కోర్సు అయితే ఉంటాయి. డిగ్రీకి సంబంధించి కావచ్చు, ఇంకా పీజీకి సంబంధించి, MBA, MCAకి సంబంధించినటువంటి చాలా రకాల డిస్టెన్స్ కోర్స్ అయితే ఉంటాయి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. ఆగస్టు 13 వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. నేను పూర్తి PDF కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో నేటి నుంచి టెట్ అంటూ ఇక్కడ చూడవచ్చు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఎగ్జామ్స్ అనేది బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి పేపర్ 1 వచ్చేసి 63,000 మంది, పేపర్ 2 వచ్చేసి 1,20,000 మంది అయితే ఎగ్జామ్ రాయబోతున్నారు. మొత్తం 1,83,653 మంది దీనికి దరఖాస్తు చేసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 30వ తేదీ వరకు దాదాపుగా 16 షిఫ్ట్లో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. మీరు ఎగ్జామ్ సెంటర్స్ తెలుసుకోవడం కోసం ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మీకు ఆయా సిటీలో ఒకవేళ ఎగ్జామ్ సెంటర్ కనుక తెలియకున్నట్లయితే ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చారు. వాటికి కాల్ చేసి కూడా మీరు వాటిని తెలుసుకోవచ్చు. ఇక నెక్స్ట్ రైల్వే శాఖలో 6,374 టెక్నీషియన్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిపోతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రైల్వే జోన్లలో మనకు మొత్తం 6,374 టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి రైల్వే శాఖ అయితే నిర్ణయించిందంట. ఇందులో సిగ్నల్, టెలికమ్యూనికేషన్ విభాగంతో పాటు 17 రైల్వే జోన్లలో అదేవిధంగా వివిధ ఉత్పత్తి విభాగాలకు చెందినటువంటి 51 కేటగిరీకి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయంట. రైల్వే శాఖ ద్వారా భర్తీ చేయాలని భావించిన దానికంటే వివిధ విభాగాల్లో ఎక్కువ సంఖ్యలోనే పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అధికారులు అయితే అంటున్నారు. అంటే వీటికంటే ఇంకా ఎక్కువనే ఉండవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అయితే వీటికి సంబంధించి నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. కానీ నెక్స్ట్ క్షమాభిక్ష అధికారం అంటూ మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ రీసెంట్గా వచ్చిన కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా చూడవచ్చు. అండ్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఇక్కడ మనకు ఆర్థమెటిక్ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా రీసెంట్ వచ్చినటువంటి జాగ్రఫీకి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ కూడా ఉన్నాయి. సో వీటికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా నేను యాడ్ చేసేది చెప్పడం జరుగుతుంది. నేను ఏ రోజైనా వీడియో చేయకపోతే ఆ ఆ రోజుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు యాడ్ చేసేది చెప్పడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. అండ్ ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఎంటీఐ అధిపతిగా చంద్రకాశన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ పదవికి ఎంపికైనటువంటి తొలి భారతీయ అమెరికన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే రావడం అనేది. ప్రపంచ ప్రఖ్యాత విద్యా సంస్థ అయినటువంటి మసూసాసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అధిపతిగా మనకు భారత సంతతికి చెందినటువంటి ప్రొఫెసర్ అనంత చంద్రకాశన్ నియమితులయ్యారంట. సో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ విశ్వవిద్యాలయ నేతృత్వ స్థానానికి ఎదిగినటువంటి తొలి భారతీయ అమెరికన్ ఈయనే అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జూలై 1 నుంచి ఆయన నూతన పదవి బాధ్యతలు అయితే చేపట్టబోతున్నారట. ఇతను మన భారతీయ అమెరికన్ గుర్తుంచుకొని మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇటువంటి ముఖ్య పదవులు చేపట్టినప్పుడు వారికి సంబంధించి ఎగ్జామ్లో మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే శ్రీవల్లికి బిల్లీ జీన్ కింగ్ అవార్డు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత టెన్నిస్ క్రీడాకారిణి భమిడిపాటి శ్రీవల్లి రష్మికకు అంటే ఈమె తెలంగాణకు సంబంధించిన ప్లేయర్. సో ప్రతిష్టాత్మక ఈ Billie Jean King Cup heart పురస్కారం అయితే వరించిందట. ఈ ఏడాది Billie Jean King Cup Asia అదేవిధంగా ఓసియానియా గ్రూప్ 1 టోర్నీలో ప్రదర్శనకు గాను శ్రీవల్లికి అవార్డు లభించినట్లుగా మనకు అఖిల భారత టెన్నిస్ సంఘం మంగళవారం ప్రకటించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇక్కడ మీరు అవార్డు పేరు గుర్తుంచుకోండి అండ్ అదేవిధంగా ఇది ఎవరికి వచ్చింది. సో ఇది అంతకుముందు కనుక మనం చూసినట్లయితే ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తులు సానియా మీర్జా, అదేవిధంగా అంకితా రైనా తర్వాత భారత్ నుంచి శ్రీవల్లికి మాత్రమే ఈ గౌరవం దక్కింది, అంటే థర్డ్ పర్సన్ అన్నమాట. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఇంతకు ముందు ఎవరికి వచ్చింది, ఇప్పుడు ఈమె ఎన్నో పర్సన్ అండ్ వచ్చినటువంటి అవార్డు పేరేంటి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డూప్లాంటిస్ 12వసారి అంటూ చూడవచ్చు. పోల్ వాట్లో ప్రపంచ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఒక మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఒలింపిక్ ఛాంపియన్ ఆర్మాండ్ డూప్లాంటిస్ ఈ పోల్ వార్జ్లో తన వరల్డ్ రికార్డును తానే మరోసారి బద్దలు కొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. స్వదేశం స్వీడన్లో జరిగినటువంటి డైమండ్ లీగ్లో 6.28 మీటర్ల దూరం దాన్ని విసిరి సో ప్రపంచ రికార్డు 12వసారి అయితే చేయడం జరిగిందనమాట. ఇది ఎన్నోసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా అతని పేరు ఆ గేమ్కి సంబంధించి ఒకసారి ఎట్లా అడిగారంటే ఇతని పేరు ఇచ్చి ఇతను ఏ గేమ్కి సంబంధించిన వాడు అని చెప్పేసి కూడా అడిగిండు, పోల్ వార్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇట్లా కూడా అడుగుతారు, క్రీడాకారులకు సంబంధించి ఒకవైపు ఇచ్చేసి వాళ్ళ యొక్క గేమ్స్ను మనము జతపరచమని చెప్పేసి ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే మోదీకి సైప్రస్ అత్యున్నత పౌర పురస్కారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇటీవల మోడీ గారు చాలా దేశాల నుంచి అవార్డ్స్ అయితే పొందుతున్నారు. వాటికి సంబంధించి ఒక దగ్గర మీరు లిస్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Grand Cross of the Order of the Makarios 3తో cyprus గౌరవించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సోమవారం ఆ దేశ అధ్యక్షుడైనటువంటి నికోస్ క్రిస్టోడౌలిడోస్ అనేటువంటి వ్యక్తి ఈ పురస్కారం మోదీకి అయితే ప్రదానం చేశారంట. సో దానిని ఇరు దేశాల మధ్య స్నేహ సంబంధానికి 140 కోట్ల మంది భారతీయులకు అంకితం ఇస్తున్నట్లు మోదీ గారు తెలిపినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇది మోడీ అంటే అంతర్జాతీయంగా పొందినటువంటి పురస్కారాలు కనుక చూసినట్లయితే 23వ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోండి, ఇది కూడా ఎన్నో అవార్డు అని చెప్పేసి అడగవచ్చు, 23 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కి అయితే అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు శాంపిల్ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.